ఈ రోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ చూడబోతున్నామండి. క్వాంటిటీ ఎంత ఉందో చూసారు కదా, 100 చీరలు అయితే రెడీగా ఉన్నాయి నా దగ్గర. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ రోజు మేము నైట్ 11 to 11:30 వరకు రిప్లై అయితే ఇస్తాం. 11 వరకు అయితే పక్కాగా రిప్లై ఇస్తాం. ఆ తర్వాత మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మీకు రిప్లై ఇస్తామండి. Georgette material soft and smooth material ఉంటుంది. 100 చీరలు రెడీగా ఉన్నాయి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఒకసారి ఆల్రెడీ చూసేసిన వాళ్ళు ఒకసారి మళ్ళీ చూడండి సిస్టర్స్, ఎందుకంటే డిస్క్రిప్షన్ చేంజ్ చేశాము, అందుకని తప్పకుండా చూడండి ఒకసారి, ఓకేనా? ఇప్పుడు ఈ శారీ నేను కట్టుకుని ఉన్నాను కదా, అది మీకు నుంచుని చూపిస్తాను ఎలా ఉందో. శారీ చూడండి, బేస్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా floral print, red colour and green కలర్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. టూ సైడ్స్ ఎడ్జెస్లో మాత్రం మనకి ఇట్లా కొంచెం ప్లెయిన్ లాగా కనిపించే బోర్డర్ ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్లో ఇలా, అంటే సెల్ఫ్ డిజైన్ వచ్చింది, రెడ్ కలర్లోనే కానీ సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మనకి రెగ్యులర్గా ఆల్రెడీ చూసేసిన వాళ్ళు, మన డీటెయిల్స్ అన్నీ తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఒక్కసారి చదవడానికి ట్రై చేయండి. చిన్న చిన్న చేంజెస్ అయితే చేశాము. ఈరోజు నైట్ 11 వరకు ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. నిన్న కూడా మేము గ్రీన్ కలర్ 8 o'clockకి పెట్టాము. నిన్న నైట్ మార్నింగ్ కల్లా 100 చీరలు అయిపోయినాయి. మళ్ళీ ఈ రోజు కూడా 7కి కానీ 8కి కానీ వీడియో పెడతాము. ఈ రోజు కూడా అయిపోతాయి కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? Love you all, thank you.